నమస్కారం అండి, నేను మీ Agnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు ఇప్పుడు మొన్నటి నుంచి కూడా ఏ గ్రహస్థి ఏ గ్రహం బాగాలేకపోతే ఏ సిమ్టమ్స్ ఉంటాయి, నెగిటివ్ సిమ్టమ్స్, దాన్ని మనం పాజిటివ్ మార్చుకోవటానికి ఎలాంటి రెమెడీస్ చేయాలో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే మనకి గ్రహం ఏది అంటే శని. శని భగవాన్ అంటేనే ఇదంతా నాకైతే ఇవాళ రేపు బయట మాట్లాడే విధానాలు ఎట్లుందంటే అది వాడు కర్మ అనుభవించక తప్పదు. ఎందుకంటే శని భగవానుడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనని నెగిటివ్ చూడటం మనం మానేయాలి. నవగ్రహాలలో ప్రతి ఒక్క గ్రహానికి ఒక్కొక్క బాధ్యతని త్రిలోక మన త్రిమూర్తులు వాళ్ళకే అప్పగించారు. ఇప్పుడు బృహస్పతి ఉన్నాడు, నీ భాగ్యాన్ని మార్చేటోడు. రవి ఉన్నాడు, నీకు స్థిరత్వాన్ని తెచ్చేటోడు, నీకు ఆత్మకారకుడు. శుక్రుడు ఉన్నాడు, లగ్జరీ లైఫ్ ఇచ్చేటోడు, ఫైనాన్షియల్ డెవలప్మెంట్ చేసేటోడు, సంతానాన్ని మంచిగా చూసేటోడు. అలాగే శని భగవాను భూలోక న్యాయాధిపతి. ఆయన ఎవరిని ఎందుకు ఇబ్బంది పెడతాడు? నీ కర్మలు బాగలేవంటే ఖచ్చితంగా నిన్ను ఇబ్బంది పెడతాడు శని భగవాన్. నీ కర్మ, నువ్వు చేసిన కర్మలు బాగలేవంటే ఆయన వచ్చిన అర్ధాష్టమ శని కావచ్చు, లేదా ఏడున్నర నాట్ల శని కావచ్చు, లేదా శని మహాదశ వచ్చినప్పుడు కూడా ఆ టైంలో నిన్ను ఇబ్బంది పెడతాడు. నువ్వు చేసే కర్మలు మంచిగా ఉన్నాయంటే ఎందుకు ఆయన ఇబ్బంది పెడతాడు? పెట్టాడు ఆయన ఇబ్బంది. ఆయన పనేంటిది? భూలోక న్యాయాధిపతి కాబట్టి మనం భూలోకం మీద ఉండి మనం చేసే ప్రతి ఒక్క చెడు కార్యానికి నేను లెక్కేసుకుంటుంటాడు. ఆయన వచ్చినప్పుడు ఇబ్బంది పెడతాడు. అదే నువ్వు ఆయనకు నచ్చే పని చేయి. ఎన్ని కోట్లు, ఎంతమంది కరోడ్పతిలు కాలే శని మహాదశలో ఏడున్నర నాటి శనిలలో కరోడ్పతిలు ఆయన ఎంతమంది చూపించాలి, ఫిలిం స్టార్స్ని కావచ్చు వాళ్ళని. కాకపోతే ఆ వీడియో చాలా పెద్దగా అయిపోతుంది. అందుకని శని భగవానుల్ని ఎప్పుడు కానీ నెగిటివ్గా ఆలోచించకండి. శని భగవానులు ఆయుష్ ఇచ్చేటోడు, ప్రాపర్టీ ఇచ్చేటోడు, వాహనం ఇచ్చేటోడు, లైఫ్లో ఒక నీకు మంచి ఉన్నత స్థాయిలో నీకు పేరు మర్యాద ఇచ్చేటోడు శని భగవానులే. ఒకవేళ శని భగవానులు బాగలేదు అంటే ఫస్ట్ సిమ్టమ్ అక్కడ మనకి నెగిటివ్ వచ్చేది ఏంటిది? బద్దకస్తుడు. వాడు ఇవాళ చేసే పని మూడు రోజుల తర్వాత చేస్తాడు. చాలా లేజీ ఫెలో ఉంటాడు. ఆ ఎవరికైతే జాతకంలో శని బాగాలేడో వాడు లేజీ ఫెలో ఉంటాడు. ఏ పని చేయాలన్నా ఆ చేస్తలే, ఆ చూస్తలే అన్నట్టు ఉంటాడు. ఎడ్యుకేషన్లో కూడా మ్యాథ్స్లో వీక్ ఉంటాడు. మ్యాథ్స్లో కానీ గణిత అంటే మనం ఏదైనా మ్యాథ్స్ లేదంటే ఏదైనా కొంచెం డెప్త్కి వెళ్ళే సబ్జెక్ట్లో వాడు ఖచ్చితంగా వీక్ ఉంటాడు. అప్పుడు మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటిది? వీడి వీడికి శని బాగాలేడు. ఇప్పుడు బుధుడు బాగాలేడు అనుకోండి. బుధుడు బాగాలేనప్పుడు ఏంటంటే అక్కడ బుద్ధి, అసలు వాడు బుద్ధే దెబ్బతింటుంది, చదవాలన్న ఆలోచన రాదు. శని భగవాను బాగాలేడు అనుకో, డిసిప్లిన్ ఉండదు లైఫ్లో. ఏం చేయాలనుకున్నా సరే కానీ ఆ చూద్దాంలే, ఆ ఉందిలే. అంత ఇంత ఏమవుతుందంటే నేను ఎంతోమంది జాతకాలు చూసినప్పుడు శని వీ వీడి వీ జాతకుడు ఉన్నాడు, వీడి శని బాగాలేడు అనుకో, వీడి తండ్రి బాగా సంపాదిస్తాడు. అదే అదే వీడిని మొత్తం చెడగొట్టేస్తుంది. అక్కడ ఏమవుతుంటుంది, మా నాన్న దగ్గర ఉంది కదా, నాకు సొంతం వీళ్ళు ఉంది కదా, నేను కష్టపడేది ఏందిరా భయ్ అన్నట్టు వీడికి ఆలోచన వస్తుంది చూడండి. అప్పుడు నువ్వేం చేసినట్టు, నువ్వు సంపాదించి నీవు నీ కొడుకు మొత్తం లైఫ్ మొత్తం ఖరాబ్ చేసినట్టే కదా. కాబట్టి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాలి, ఈ పొజిషన్ బాగాలేదు, ఇగో ఇలాంటి సిమ్టమ్స్ వస్తున్నాయి. దాంతోపాటు వృత్తిలో స్థిరత్వం ఉండకపోవటం, ఎక్కడ ఏ పని చేసినప్పటికి కూడా గుర్తింపు అస్సలు ఉండదు, నువ్వు ఆ పనిలో స్టెబిలిటీ కూడా ఉండదు, నీ సాటిస్ఫాక్షన్ ఉండదు, ఆ పని చేయాలి అన్న ఆలోచన కూడా నీకు ఉండదు. కానీ ఏంటంటే సర్వైవ్ కోసం మనం చేసుకుంటూ ఉంటాం, మనం సర్వైవ్ కావాలి కాబట్టి. ఇలాంటి సిమ్టమ్స్ కూడా శని బాగాలేనప్పుడు వస్తుంది. అలాగే నువ్వు ప్రాపర్టీ ఎంతోమందికి ఏముంటుంది అంటే భూమి ఉంటుంది, పైసా ఉంటుంది, నువ్వు ఇల్లు కడదాం అనేసరికి ఏదో రకమైన అనారోగ్య సమస్య రావటం, అప్పుడు కూడా ఏంటిది శని భగవాన్ బాగాలేడు, ఆయన వద్దంటుండు, నువ్వు ఇల్లు కట్టొద్దు అంటుండు. సో అప్పుడు ఏం చేయాలి, వేరే వాళ్ళతో నువ్వు ఆ ఇల్లు కట్టి నువ్వు ఇన్వాల్వ్ కాకుండా మీ రిలేటివ్స్, మీ మామయ్యనో మీ అత్తయ్యనో మీ మిస్సెస్ పేరు మీదనో వాళ్ళ పేరు మీద చేయాలి. ఇట్లాంటి సజెషన్స్ ఉంటాయి, అది మనం చూసుకోవాలి. ఒకవేళ జాతకంలో శని బాలేడు, రాహు బాలేడు, నువ్వు అపార్ట్మెంట్లో పోయి నువ్వు అపార్ట్మెంట్లో పోయి ఉండు, నీ కాళ్ళ మీద నువ్వు గొడ్డలు కొట్టుకున్నావు కాకపోతే నన్ను అడుగు. ఆ అపార్ట్మెంట్లోకి పోయిన within one and half year నుంచి నీ డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోతుంది. అందుకని ఇవన్నీ ఏం అబ్జర్వ్ చేయకుండా వెళ్ళిపోతారు, పాపం ఇబ్బంది పడతారు, తర్వాత శాస్త్రం లేదు, అది లేదు, ఇది లేదు అంటారు. కాబట్టి ఇక్కడ ఏం చేయాలి గురుగారు అనుకుంటే ప్రతినిత్యం కూడా కాకులకి మీరు తినేటప్పుడు కాకులకు ఒక ముద్ద అన్నం పెట్టడం మొదలు పెట్టండి. ఫైనాన్షియల్గా మంచి డెవలప్మెంట్ కావాలి. శని భగవాన్ బాగాలేనప్పుడు నీకు సేవింగ్స్ జరగవు, అప్పులు ఎక్కువైపోతాయి, వచ్చినాయి వచ్చినట్టు డబ్బులు మిలగవు, అన అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. అప్పుడు ఏం చేయాలి, కాకులకు కొంచెం స్వీట్ ఐటెం పెట్టు, అప్పుడు ఆటోమేటిక్గా శని బలం పెరుగుతుంది. దాంతోపాటు శనివారం శనివారం వెళ్ళి మంచి తేలాభిషేకం చేసి మంచి ఆయన మహామంత్రాన్ని చదువుకో. నీలాంజనం సమాభాషం రవిపుత్రామ్యమాగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం. ఆయన మంచి ప్రేమతోటి కోరుకో, తండ్రి న్యాయంగా నేనేం చేసినా నువ్వు అడగనక్కర్లే, ఆయన దేవుడు, నువ్వు మనిషివి, నువ్వేం చేస్తున్నావో ఆయన ప్రతీది అక్కడ సీసీటీవీ కెమెరాలో చూస్తున్నాడు. నేనేం చేసినా నాకు ఎందుకు చేస్తలేవంటే నువ్వు చేసే ప్రతి కర్మ పూర్వజన్మ కర్మ కావచ్చు, మనం ఇప్పుడు చేస్తున్న కర్మలు కావచ్చు, దానివల్లనే మనం ఇబ్బంది పడతాం. కాబట్టి మనం చేసే పనులు కరెక్ట్ ఉంటే ఆయన ఇబ్బంది పెట్టాడు. సో శనివారం శనివారం అక్కడ నైవేద్యం. ఏదైతే మనకి గుళ్ళో కానీ బయట కానీ ఎక్కడైనా సరే కానీ రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం మొదలుపెట్టు, రావి చెట్టు కొన్ని పాలు సమర్పించు, రావి చెట్టుకు ఒక ఎనిమిది ప్రదక్షిణాలు చేయటం మొదలుపెట్టు, ఆటోమేటిక్ శని భగవానులు పాజిటివ్కి వస్తారు. ఎవరైతే పేద పర్సన్స్ ఉన్నారో, అంటే పేదోళ్ళు ఎవరైతే ఉన్నారో, లేని వాళ్ళు, లేబరు, ఈ లేబర్ వర్క్ చేస్తారు చూడండి, కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉంటారు, వాళ్ళని కూడా వాళ్ళకి సేవ చేసినా సరే కానీ శని భగవానుకి సేవ చేసుకున్నంత ఫలితాన్ని శని భగవానుడు ఇస్తాడు. ఆ లేబర్ ఉన్నారు అక్కడ, వర్కర్స్ ఎవరైనా ఉన్నారు, మీ ఇంట్లో పనిచేస్తున్నారు, వాళ్ళకి కొంచెం టీ తాగిపోయండి, వాళ్ళకి ఏదైనా ఫుడ్ ప్రొవైడ్ చేయండి, దానివల్ల కూడా శని భగవానుడు ప్రసన్నం అవుతాడు. అప్పుడు ప్రసన్నమైనప్పుడు నీకు ఆయుష్ ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ప్రాపర్టీ ఇస్తాడు, మంచి ఫారెన్లో మంచి సెటిల్మెంట్ ఇస్తాడు, అన్నీ ఉంది. కాబట్టి శని భగవానుని విలన్లాగా చూడటం, ఆయనతో భయపడటం అనేది చేయకండి. ఆయన ఇవ్వటం మొదలు పెడితే ఏ గ్రహం ఇవ్వదు. కాబట్టి ఒకవేళ శని భగవాను మీకు నెగిటివ్ సిమ్టమ్స్ వస్తున్నాయి అంటే ఈ రెమెడీస్ చేసి బయటపడాలని కోరుకుంటున్నాను.